ఉదయం నిద్రలేవగానే కీళ్లు పట్టేసినట్లు ఉంటున్నాయా? అయితే మీ మూత్రంలో ఎక్కువ యా యూరిక్ యాసిడ్, అంటే మూత్రం ద్వారా వెళ్ళవలసిన యూరిక్ యాసిడ్, యూరిక్ ఆమ్లం అనేది కిడ్నీలు బాగా శుభ్రం చేయకపోతే రక్తంలో అలానే నిల్వ ఉంటుంది. దీనికి అనేక కారణాలు. అంటే మీరు హై యూరిక్ యాసిడ్తో బాధపడుతున్నారు అని అర్థం. ఇదే కీళ్ళ నొప్పులు, వాపులు, గౌట్, ఆర్థరైటిస్ వంటి సమస్యలకు ప్రధాన కారణం ఈ రక్తంలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం. నిమ్మకాయ అనేది ఎలా పనిచేస్తుంది? కేవలం ఒక నిమ్మకాయే కాదు, సిట్రిక్ యాసిడ్ ఉన్నటువంటి సిట్రిక్ ఫ్రూట్స్ అవే కాదు, పుల్లగా ఉన్న వస్తువులు, అది పుల్లని పెరుగు కావచ్చు, పుల్లని మజ్జిగ కావచ్చు, లేదా పుల్లని ఆమ్ల ఉసిరికాయ పచ్చడి కావచ్చు. ఇవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఉదయాన్నే ఇలా ఉంటున్నాయా, లేదా రాత్రిపూట పడుకోబోయే ముందు మరి పట్టేసినట్లుగా స్పర్శ లేనట్లుగా ఉంటున్నాయా? శరీరంలో ప్యూరిన్ అనే పదార్థం విచ్ఛిన్నమైనప్పుడు యూరిక్ యాసిడ్ తయారవుతుంది. ఈ ప్యూరిన్లు ఎక్కడి నుంచి వస్తాయి మన శరీరానికి? రెడ్ మీట్, గొర్రె మాంసం, మేక మాంసం, సముద్రపు ఆహారం, ఆల్కహాల్ వంటి వాటిలో ఎక్కువగా ఉంటుంది. ఈ యాసిడ్ మోతాదు అధికమైతే అది సూదుల్లాంటి క్రిస్టల్గా మారి కీళ్లలో పేరుకుపోతుంది. దీనివల్ల నొప్పి, వాపు, కీళ్ళు బిగుసుకుపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఆ లక్షణాలు అరిచేతుల్లో కనిపించవచ్చు, అరికాళ్లలో కనిపించవచ్చు, కీళ్లలో కనిపించవచ్చు. మీరు ఒకసారి పరిశీలనగా చూసుకోండి. కీళ్లలో ఇలాంటి లక్షణాలు ఏమన్నా ఉన్నాయా? నిమ్మకాయ పుష్క నిమ్మకాయలో పుష్కలంగా ఉండే సిట్రిక్ యాసిడ్ యూరిక్ యాసిడ్ను విచ్ఛిన్నం చేస్తుంది. యూరిక్ యాసిడ్ అనేది మీకు తెలుసు, మూత్రం అంటే రక్తం శుద్ధ శుద్ధి చేసేటువంటి ఈ మూత్రపిండాలు అనేవి యూరియాని, యూరిక్ యాసిడ్ని మూత్ర రూపంలో బయటికి పంపుతాయి. ఈ నిమ్మకాయ రసం అనేది ఇది ఇందులో సి విటమిన్ ఉంటుంది, మోకాళ్ళ వాపులను తగ్గిస్తుంది, కీళ్లకు మరింత నష్టం లేకుండా కాపాడుతుంది ఈ నిమ్మకాయ రసం అనేది. ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో సగం నిమ్మకాయ రసం పిండుకోవాలి.